హర హర పురహార భవహార మా మీదదే చూడవా ఈశ్వర మా మీదదే చూడవా. కన్నప్పను గాను కలలివ్వలేను, సిరియాలుడను గాను తనువివ్వలేను, కలియోగ జన్మ ఇచ్చిన నరుడాను పమరుడాను. పోతన్న తండ్రి కేశన్న ఆ శివలింగానికి చిన్నలింగానికి తపస్సు చేసుకున్నాడట ఆనాడు.
మీరు చూస్తున్న ఈ గ్రామం పేరు బొమ్మెర. దీన్నే బమ్మెర అని కూడా అంటారు. శ్రీ మహాభాగవతాన్ని తెలుగులోకి రచించిన పోతన గారి స్వగ్రామం. పోతన ఇక్కడి నుంచే సంస్కృతంలో ఉన్న భాగవతాన్ని తెలుగులోకి రచించారని చరిత్ర చెప్తుంది. అంతేకాకుండా ఇక్కడ అనేక ఆనవాళ్లు కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. అందులో ఒకటే ఇక్కడున్న వేల సంవత్సరాల చరిత్ర కలిగిన శివాలయం. పోతన కుటుంబం శైవ మతానికి సంబంధించిన వారు. పోతన తల్లి లక్కమాంబ, తండ్రి కేసన. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఆలయంలోనే పోతన కుటుంబం నిత్యం పూజలు నిర్వహించేవారని చెప్తుంటారు. అయితే శివభక్తులైన పోతన శ్రీరాముడికి ఎలా భక్తుడయ్యాడు అనే దానికి ఒక కథ ఉంది. పోతన గోదావరి నదిలో స్నానం చేసి నది ఒడ్డుపై ధ్యానం చేస్తుండగా శ్రీరాముడు కనబడి భాగవతాన్ని తెలుగులోకి అనువదించాలని ఆదేశించాడని, ఆ ఉత్తమ పురుషుడి యొక్క ఆజ్ఞ మేరకే పోతన సంస్కృతంలో ఉన్న మహాభాగవతాన్ని తెలుగులోకి అనువదించాడని, ఆ విధంగా పోతన శ్రీరాముడికి మహాభక్తుడిగా మారిపోయాడని ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. ఇక్కడ పోతన ఇంటి దగ్గర వెలిసిన శ్రీ రామలక్ష్మణ పాదాలు పోతన యొక్క పరమభక్తికి సోపానాలుగా ఉన్నాయి. అయితే వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ఇక్కడి శివాలయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ఈ బమ్మెర గ్రామంలోని అతి పురాతనమైన శివాలయము. బమ్మెర పోతన గారి తండ్రి కేసన్న గారు ఈ శివాలయాన్ని కట్టించారని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఈ శివాలయంలో ఒక ప్రత్యేకత ఉంది. ఈ శివాలయంలో ఒక చిన్న శివలింగం ఉందన్నమాట. ఆ కాలంలో బమ్మెర పోతనకు సంబంధించిన వంశస్థులందరూ ఆ చిన్న శివలింగానికి మాత్రమే పూజించేవారు. ఇంకొకటి ఏంటనంటే ఈ శివాలయంలో శివుని అంటే లింగంతో పాటు పార్వతమ్మను కూడా ప్రతిష్ఠించడం జరిగింది. పార్వతమ్మ కూడా శివయ్యకైతే ఎలాగైతే నిత్యం పూజలు జరుగుతాయో పార్వతమ్మ కూడా నిత్య పూజలు ఈ ఆలయంలో జరుగుతూ ఉన్నాయి. సో ఈ ఆలయంలోకి వెళ్ళి ఒకసారి ఈ ఆలయ పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పేసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ప్రస్తుతం మనం బమ్మెర గ్రామంలోని ఒక శివాలయంలో ఉన్నాము. ఇది మహా పురాతనమైన శివాలయము. బమ్మెర పోతన గారి యొక్క తండ్రి కేసన్న కట్టిన మహాశివాలయం ఇది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఆ శివలింగాన్ని బమ్మెర పోతన యొక్క తల్లిదండ్రులు ఆరాధ్యంగా పూజించేవారు. బమ్మెర కూడా, బమ్మెర కానీ బమ్మెర వాళ్ళ అన్న కానీ ఈ శివాలయాన్ని, ఈ మహాశివాలయాన్ని పూజించేవారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక్కడ దేవుడమ్మ అనే గ్రామస్తురాలు గత 25 సంవత్సరాల నుండి ఈ మహాశివుడికి పూజిస్తున్నారని చెప్పేసి ఆ అమ్మ చెప్తా ఉన్నారు. ఏ కార్యమైనా, ఏ కార్యక్రమమైనా, ఏ పూజలైనా ఈ శివాలయము ఇంత అందంగా ఉండడానికి, ఈ శివాలయాన్ని ఇంకా కూడా ఇలా పూజించుకోవడానికి ఆ దేవుడమ్మ గారే ప్రధాన కారణం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం తెలిసింది మాకు ఏంటంటే, ఇక్కడ ఈ కార్నర్లో మీకు ఒకటి పుట్ట కనబడుతుంది చూడండి. సో ఆ పుట్ట, ఆ వెనుక మొత్తం పుట్ట అంటే ఆ పాము పుట్ట ఉండేదన్నమాట. ఈ దేవుడమ్మ గారు ఎప్పుడైతే ఒక రోజు మహాశివాలయానికి వచ్చినప్పుడు పెద్ద పాము ఇక్కడ సంచరించడం చూసి షాక్ అయ్యారన్నమాట. కానీ దేవుడమ్మ గారిని ఆ పాము ఏమనకుండా పాము వెనక్కి వెళ్ళిపోయిందంట. లోపలికి వెళ్ళే పాము దేవుడమ్మ గారిని చూసి ఆశీర్వదించి వెనక్కి వెళ్ళిపోయిందంట. అప్పటి నుండి దేవుడమ్మ గారికి ఇంకొంచెం దేవుని మీద భక్తి ఆ శ్రద్ధలు ఎక్కువయ్యి ఇప్పటి ప్రస్తుతానికైతే ఈ శివుడి యొక్క పూజ నిమిత్తమై ఆమె నిమగ్నమై ఉన్నారు. ఆమె శేష జీవితం మొత్తం ఈ శివుడికి అంకితం చేస్తా అని చెప్పేసి చెప్తా ఉన్నారు. దాదాపు 40 సంవత్సరాల నుండి శివుని నమ్ముకుంటున్నాను, ఈ 25 సంవత్సరాల నుండి శివలింగానికి నిత్యం పూజలు చేస్తున్నానని చెప్పి ఈ దేవుడమ్మ గారు చెప్తా ఉన్నారు. సో దేవుడమ్మ గారి మాటల్లో ఇంకొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఈ ఆలయం గురించి. ఇది పోతన్న కట్టించిన గుడి ఇది వాళ్ళ
పోతన్న కాదు, పోతన్న తండ్రి కేశన్న ఆ శివలింగాన్ని చిన్న లింగానికి తపస్సు చేసుకున్నాడట ఆనాడు తండ్రి.
పోతన్న తండ్రి కేసన్న చిన్న శివలింగానికి తపస్సు చేసుకున్నాడు.
తపస్సు ఇక్కడుండి ఆ లింగం అయితే తండ్రి అటు పెట్టిండు, మళ్ళీ తెచ్చిండు, పార్వతి విగ్రహం తెచ్చిండు. అయితే తిరుపతి ఇక్కడి నుంచి తీసుకొచ్చిండు అయ్యగారు అయ్యప్ప గురుస్వామి. ఇలా నిద్ర తీస్తే దేవుడు అవపడి ఒక బిందె నీళ్లు పోపించి దీపరాన్ని చెప్పి బిడ్డ అన్నాడు. అయ్యో ఎట్లా ఎట్లా అని అవసరం అడిగితే మేము చేయం పల్లెలు అడిగితే మేము చేయమని. అయితే ఒక ఆవిడ హోటల్లో పిల్లపోయి కాడ చేస్తాను ఆయన రప్పిండ్రంటే తోలిండ్రా కమ్మరి బొమ్మసార్లు తోలిండ్రు. ఆడికొచ్చి రమ్మంటే వచ్చిరా, వచ్చి చేస్తాను 20 ఏళ్ళు అవుతుంది నేను చేయబట్టి.
20 ఏళ్ళ సంది నువ్వే చెప్తున్నావా? 20 ఏళ్ళ సంది నువ్వే చెప్తున్నావా?
20, 22, 3 ఏళ్ళు అవుతుంది ఇంకా చేస్తాను. ఆడ కోటన పుస్తకం ఇచ్చిండు, అది పట్టింపు చేసిన నాలుక పడ్డాయి రోజు పూజ.
ఇక మంత్రాలు నువ్వే చదువుతావు, పూజలు నువ్వే చేసుకుంటావు.
భక్ష్యం పంచామృత దియాతరభ సెలపానకం కాయ కొట్టారు అప్పుడు.
మరి నీకు నైవేద్యం పెట్టడానికి పైసలు ఎట్లా?
ఇక జాడానికి ఎల్లవ జాతర తాగుతుంది కుండి ఆ గల్లపెట్టి ఇస్తే 5,000 ఇస్తారు సార్. ఇప్పుడు 3 ఏళ్ళు అవుతుంది, 5,000 ఇస్తారు ఏడాదికి.
సంవత్సరానికా? నీకు మంచిగా ఉంటుందా పానం? మరే పానం మంచిగా ఉంటుందా నీకు?
మంచిగా ఉంటుంది, మంచిగా
పానం మంచిగా ఉంటుందా?
ఉమ్.
వీళ్ళ సేవకే వచ్చింది నా జీవి.
ఆ.
సంసారం ఎరన్నాడు.
ఉమ్.
లింగకార్య సాక్షి వచ్చిన ఇంట్లో ఉంటాడు. మా నాయన పోయి తీసుకొస్తా, అతగాడు వస్తాడా తీసుకొస్తా, అయ్యా నా బిడ్డని వాళ్ళు వస్తారని పోయినాం.
ఉమ్.
దానికి అవతల కొత్తగూడెం కాడ ఒక ఆయన ఈ శివాలయంలో చెప్తాడు అట్లా బ్రహ్మంగారు పలుకుతాడు పలుకుతాడు అంటే పోయినాం.
ఉమ్.
అయ్యా ఎట్లా మరి నా బిడ్డని వాళ్ళు వస్తారు, నేను పోయి తీసుకొస్తా వస్తాడా అంటే, ఏంటి పోతావు తీసుకొస్తావు, తప్పు తప్పు, లింగకార్య సాక్షి వచ్చి నీ ఇంట్లో ఉంటాడు అన్నాడు.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఆనాడు మా నాయన తెలియదు, ఇంట్లో పూజ చేస్తే నా బిడ్డ అని తెలియదు.
అంతేనా?
మా నాయన పోయినాక 5-6 ఏళ్ళకు ఈ పూజ చేస్తాను.
అంటే మీ నాయన పోవడానికంటే ముందు లింగం కాడికి పోతే ఆడ
ఈయన భక్తే ఇప్పుడు 40 ఏళ్ళ నుంచి ఈయన భక్తే. కోడిగుడ్డు తీసుకోవచ్చు ముట్టరు ముట్టరు ముట్టరు.
తినరు మీరు. ఉమ్.
ఈయన భక్తే. ఈ బూరె పోయినా ముట్టరు.
ఉమ్.
ఈ జీవి వచ్చింది ఈయన సేవకే.
అంతేనా?
ఆయన సేవకే వచ్చింది జీవి.
ఉమ్. ఇప్పుడు నీకు ఎంత అమ్మాయి వయసు?
ఎంత లేదు, పింఛను వస్తా 2000.
నీకు వయసు ఎంత? నీకు ఎన్నేళ్ళు నీకు?
అదే 60 మీదున్నా.
65, 65 దాకా ఉన్నావా?
60 మీదున్నా.
దేవునికి ఎప్పటి నుండి కొలుసుకుంటాను నువ్వు శివయ్యను? శివయ్యను ఎప్పటి నుండి కొలుసుకుంటాను?
ఇప్పుడు 20 ఏళ్ళు అయితే
ఈ దేవునికి 20 ఏళ్ళ నుండి చేస్తాను.
20, 22, 24 పిల్లగాళ్ళు పుట్టిర్రు అప్పటోళ్ళు.
ఇదంతా నువ్వే కడుక్కుంటావా? సాధన అవుతుందా మరే?
చేస్తా ఇవాళ బరువు పోసేదా అల్కా ఆటపాటలు చేసిదే.
చేస్తావా? ఆటలు పాటలు పాట ఆట ఆడుకుంటే పాట పాడుకుంటే చేసుకుంటాను.
హరహర పురహర భవహర మా మీదదే చూడవా ఈశ్వర, మా మీదదే చూడవా, కన్నప్పను గాను కలలివ్వలేను, సిరియాలుడను గాను తనువివ్వలేను, కలియోగ జన్మ ఇచ్చిన నరుడాను పమరుడాను, నీ నామ శరణాము మధు నిలవలేను, ఎండి కొండలపై గుడిలో కొలువు నిలవాడా, నా గుండె గుడిలోకి పిలువగరావా, హరహర పురహర భవహర మా మీదదే చూడవా ఈశ్వర, అభిషేకము నే చేసినాను, నీ కరుణకై వేసినాను, నీ కరుణకై వేసినాను, నీ జ్ఞానమే మనసారా పాడదా మహాదేవ శంభో లింగేశ్వర, మహాదేవ శంభో లింగేశ్వర, ఆహా ఆనంద తాండవము వాడగరావా, ఆనంద తాండవము వాడగరావా, హరహర పురహర భవహర మా మీరదే చూడరా. మా మనవడు పుస్తకం ఇచ్చాడు, అది పట్టి చేసా.
ఏం చదువుకున్నావు అవ్వ నువ్వు?
అది నేను ఏది చదవలే. తీతలం తికునాకార తీనేత్ర చిదయాత్ర తీ జన్మ పాపాహరం ఏక బిల్వం శివార్పణం తీశ బిల్వపత్రి అసి దైవ కోమలేశు వై తవ పూజ కరిష్యామి ఏక బిల్వం శివార్పణం మనమాదరణ శివ పరమపార పరమాత్మక కమల ప్రియ పూజేశం ఏక బిల్వం శివార్పణం అక్షమానతరణే రుద్ర పార్వతి ప్రియ వల్లభ చంద్రశేఖరం ఈశాన్ ఏక బిల్వం శివార్పణం లలాటాక్ష పంచవాక్ష సదాశివ ఆశేష పాపహరణం ఏక బిల్వం శివార్పణం.
ఆ శివయ్య, శివనాగన్న ఉంటాడు. అందులో ఒకనాడు వచ్చే వరకు ఇట్లా పోతాను, బుర్ర బుర్ర సప్లై అవుతాను. నేను చూసి అమ్మో ఇది పోతాను చోట్లేదు అవుతానని అది పేసినాడు. వెనక తీసుకున్నాను. తీసుకునే వరకు మళ్ళీ వెనక మరి పోయింది అన్నవాడు శివనాగన్న.
శివనాగా
పుట్ట పాలు పోయి వస్తారు. మధ్యాహ్నం భక్తికి మహేశ్వర యత్రితమే దేవ పరమేశ్వర కళాకళ గీతాచన సమస్త పదక్షం ప్రపదక్షం సంవత్సరం జయ జయ కర్ణావసి మహాదేవ శంభో ఇదేశ్వర శంకర విరాజిత శివమాత్ర ప్రియాంకర పపన్ శర్మ తప్పుతంతు తనే ధని తదే ప్రజ ఆత్మ ప్రదత్వం అంతర్దృష్ట అంతర్భరిష్ట భగవాన్ సత్యం ధర్మం ఏకాశరణం సర్వం బోధనం పరమాత్మ లోకరక్షక మహాదేవ శంభో శివయ.
శంభో శంకర.
ఓం మహాదేవ శంభో శంకర.
శంభో శంకర.
ఆయుష్ ఆరోగ్యం పరమాత్మ కాపాడు కళ్యాణ శ్రేష్ఠ పరమాత్మ లోకరక్షక మహాదేవ శంభో శివయ. హర హర మహాదేవ. మహాదేవ.